Hi friends, welcome to my channel YS village women. ఈరోజు అయితే నేను స్నాక్స్గా పిల్లలకి మంచి రెసిపీ అయితే ఒకటి చేశాను. సేమియాతో మంచి టిక్కీలు అయితే చేశాను. చూడండి ఎంత బాగుందో. సేమియా ఆలు ఉంటే సరిపోతుంది, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా ఈజీగా చేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఒకటి కనుక తింటే ఇంకా తినాలనిపిస్తాయి. పైన క్రిస్పీగా, లోపల జ్యూసీ జ్యూసీగా మెత్తగా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. రండి చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా సేమియా స్నాక్స్కి చూడండి, నేను సేమియానైతే ఉత్తి నీళ్ళల్లో ఇలా ఉడికించి పెట్టుకున్నాను. ఇందులో ఏమీ లేదు ఫ్రెండ్స్. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక చిన్న కప్పుతో సేమియా తీసుకొని ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న బంగాళాదుంప మీడియం సైజ్ ఇలా ఉడికించి పెట్టుకున్నాను. నాకైతే దీనికి కరెక్ట్గా సరిపోయే విధంగా సేమియాకి ఒక బంగాళాదుంప ఉడికించుకున్నాను. మనం ఎంత కావాలో దానికి తగ్గట్టు బంగాళాదుంపని వేసుకోవాలి. చూడండి, కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్ తీసుకున్నాను, కొద్దిగా ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయలు సన్నలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, ఒక చిన్న పచ్చిమిర్చిలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకైతే కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా నువ్వులు తీసుకున్నాను ఫ్రెండ్స్. నువ్వులు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ సేమియాని ఇందులో వేసేసుకోవాలి. బంగాళాదుంప కూడా ఇందులోనే వేసేసుకుందాము. ముందుగా బంగాళాదుంపని ఇలా మెదుపుకోవాలి ఫ్రెండ్స్. చేత్తోనే మెదుపుకోవచ్చు, లేకపోతే సన్నలుగానే కట్ చేసి వేసుకోవచ్చు. బంగాళాదుంపని బాగా ఇలా మెదిపేసుకుందాము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బంగాళాదుంపని మెత్తగా స్మాష్ చేసేసుకున్నాను. ఇది ఇలాగే ఉంది కదా సేమే. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇందులో వేసేసుకుందాం మనము. ఒక 2 స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలి ఫ్రెండ్స్, క్రిస్పీనెస్ కోసము. ఇప్పుడు ఇందులో మనం తీసి పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, చిల్లీ ఫ్లేక్స్ మనం అవన్నీ తీసుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి వేసేసుకుందాము, కొత్తిమీర కూడా వేసేసుకుందాము, ఉల్లిపాయలు కూడా వేసేసుకొని స్ప్రింగ్ ఆనియన్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపేసేసుకుందాము. ఇందులోనే కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. అంతా ఒకసారి ఇలా కలిసే వరకు కలిపేసేసుకోవాలి.
బాగా మనం వేసిన మసాలా అంతా ఇందులో బాగా ఇలా కలిసే వరకు కలిపెట్టుకేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఇది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. బాగా అంతా ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఆయిల్ పెట్టుకొని కాల్ చేసేసుకోవటమే. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడైతే ఆయిల్ పెట్టేసేసుకుందాము. అంతా ఒకసారి ఇలా కలిపేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, మనం ఇలా పట్టుకుంటే మనకి వడలు చేసుకునే విధంగా ఉండాలి. చూడండి, మనము ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆయిల్ కూడా పెట్టేసాను, హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే మనం వడలు వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా పెట్టేసాను, కొద్దిగా వేసాను అనమాట. ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. ఇప్పుడైతే మనం చేసుకునే టిక్కీలన్నీ ఇందులో వేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, ఆయిల్ వేడెక్కే లోపల నేను ఇలా టిక్కీలాగా చేసేసుకున్నాను. చూడండి, స్ప్రింగ్ ఆనియన్ వేసాను కదా, ఎంత బాగుందో. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆయిల్లో వేసేద్దాము. బియ్య పిండి అన్నీ వేసాం కదా, బాగా క్రిస్పీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొద్ది కొద్దిగా వేసుకొని మనకి ఎన్ని పడతాయి అన్నీ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే తిప్పకూడదు ఫ్రెండ్స్, బాగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, కొద్దిగా అయితే ఫ్రై అయింది. ఇప్పుడైతే మనం ఇంకో వైపు తిప్పేసుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా, ఇలా మంచి కలర్ రావాలి ఫ్రెండ్స్. స్ప్రింగ్ ఆనియన్ వేసాను కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. నువ్వులు జీలకర్ర అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా తిప్పి వేసుకోవాలి. సేమియా చాలా మంచిది కదా, ఇలా పిల్లలకి త్వరగా చేసి పెట్టుకోవచ్చు స్నాక్స్ స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి. ఈ వైపు కూడా బాగా కాలనిచ్చి తిప్పి వేసుకుందాం. చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఇంకొద్దిగా ఫ్రై అవనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకొద్దిగా ఈ వైపు కూడా కాలింది. ఇప్పుడు ఇంకొక వైపు తిప్పేసుకుందాము. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకొద్దిగా ఫ్రై అవనిచ్చి తీసేద్దాము. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. టీ టైంలో తినటానికి ఎవరైనా తినొచ్చు, పిల్లలైనా పెద్దలైనా. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీసేసుకుందాం అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలాయో. ఇవైతే తీసేసాను ఫ్రెండ్స్. ఇంకా కొరవి ఉన్నాయి కదా, ఇవి కూడా ఇలా వేసేసుకుందాము. హైలో పెట్టకుండా మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. హైలో పెడితే పైన మాడిపోతాయి, లోపల అయితే ఫ్రై అవ్వవు. అందుకని మనం మీడియం మంటలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇలాగే ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇవి కూడా కొద్దిగా అయితే ఫ్రై అయ్యాయి. ఒక చిన్న స్పూన్తో ఎక్కువ వేసాను కాబట్టి విరిగిపోతాయని చిన్న స్పూన్తో తిప్పుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా అన్నీ ఇలా తిప్పి వేసుకోవాలి. చూడండి విరగకుండా ఎంత బాగా వచ్చిందో. అన్నీ ఇలా తిప్పేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకోవైపు కూడా బాగా ఇలాగే ఫ్రై అవనిద్దాం.
ఫ్రెండ్స్ చూడండి, అన్నీ అయితే ఈ విధంగా కాల్ చేశాను. ఎంత బాగుందో చూడండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, నేను నువ్వులు వేసాను కదా అక్కడక్కడ, ఎంత బాగా కనిపిస్తున్నాయో. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ టిక్కీలు అయితే. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. చూడండి, ఒక కప్పు సేమియాకు ఒక బంగాళాదుంపకి నాకు ఇన్ని వచ్చాయి. చూడండి, స్ప్రింగ్ ఆనియన్ వేసాను కదా, ఎంత బాగుందో. అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి కనుక మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. ఇవి ఎలా అనిపించాయో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.